చికెన్ ఉంది ఇంట్లో, కూర ఏం చేయాలా?
ఏదో కూర చేసేసి అత.
ఏదో కూర ఏంది, కుర్మా చేసేసేయి, నువ్వు చేయరాదా?
మళ్ళీ నాకే పెట్టా.
ఏదో ఒకటి చెయ్యి.
మళ్ళీ నాకే పెట్టిందండి. మొత్తం చికెన్ కుర్మా కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తున్నాను. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చెప్తున్నాను నేను, ఒకసారి గుర్తు చేసుకోండి. మనకు కావాల్సింది కప్పు పెరుగండి, ఆనియన్ అండి, ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి, అల్లం పేస్ట్ అండి, అల్లం తెల్లగడ్డ పేస్టు, కొబ్బరి, పచ్చి కొబ్బరి మాత్రమే వాడుకోవాలి కుర్మాలోకి. చికెన్ తీసుకున్నామండి, సాల్టు, పసుపు, మిరియాల పొడి, గసగసాలు, గరం మసాలా, గార్డెన్ పౌడరు, ధనియాల పొడి అండి ఇది, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, చీలికలు పచ్చిమిరపకాయలు ఒక 6 చీలికలు పచ్చిమిరపకాయలు తీసుకున్నామండి. దీంట్లో సరిపడా మళ్ళీ ఆయిల్ తీసుకొని చేస్తానండి. వీటితో పాటు చెక్క లవంగాలు ఒక 6-5 ఏలక్కాయలు కూడా తీసుకున్నామండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని స్టవ్ మీద బాండే పెట్టుకొని దీనిలో తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు ఆగాలి. ఇప్పుడు చెక్క లవంగాలు, ఏలక్కాయలు ఈ రెండు కలిపి దీనిలో నూనెలో వేసుకోవాలండి. గసగసాలు వేసుకుంటున్నామండి. దీంట్లో గసగసాలు వేసుకుంటున్నామండి. ఈ ఎర్రగడ్డ పేస్టు రంగు వచ్చిన దాకా వేగాలండి. ఈ ఎర్రగడ్డ అండి పేస్ట్ చేసుకోవాలి మిక్సీలో. పేస్ట్ చేసుకుంటే చాలా తుక్కులు తుక్కులుగా లేకుండా బాగా ఉంటుందండి. దీంట్లో మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని ఆ తర్వాత పచ్చి కొబ్బరితో మిక్సీ చేసుకున్నామండి. పచ్చి కొబ్బరి మాత్రమే వేసుకోవాలి, ఎండు కొబ్బరి వేసుకుంటే రాదండి, మెత్తగా రాదు. పచ్చి కొబ్బరి మాత్రమే వేసుకొని దీంట్లో ఇది కూడా బాగా రంగు వచ్చేటకు వేసుకోవాలి. కొబ్బరి పేస్ట్లో ఉన్న నీళ్ళన్నీ దాదాపుగా ఇనిగిపోవాలండి. ఇనిగిపోయిన తర్వాతే మనం పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. చీలిక పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుని స్టవ్ మీడియంలో పెట్టుకోండి. స్టవ్ మీడియంలో పెట్టుకున్న తర్వాత ఈ పచ్చిమిరపకాయలు చీలికలు దాంట్లో వేస్తున్నామండి.
పచ్చిమిరపకాయలు ఎందుకు వేసామంటే కారం వేయకూడదండి దీంట్లో. కారం వేస్తే రంగు మారిపోద్ది, అది పులుసులాగా వచ్చేస్తుంది. ఇది కుర్మా కాబట్టి పచ్చిమిరపకాయలు కారము ఎక్కువ ఉండకూడదు. కొబ్బరి తీగ ఉంటుంది, ఎర్రగడ్డ తీగ ఉంటుంది, దీంట్లో వేసే పెరుగు తీగ ఉంటుంది. కాబట్టి మనం సాల్ట్ కూడా కొద్దిగా చూసి వేసుకోవాలి, ఎక్కువ పట్టదు దీంట్లో. అన్నీ తీగ ఉంటాయి కాబట్టి మనం కారం బదులు చిల్లీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి గ్రీన్ పచ్చిమిరపకాయలు అది చూసుకొని మీరు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకొని, మీకు చిల్లీ ఇంకా స్పైసీగా కావాలనుకుంటే మీరు కారపొడి వేసుకోండి. లేదు మామూలుగా కుర్మా టైప్లో కావాలనుకుంటే మామూలుగా తెలుపుగా వస్తుందండి, ఇది రంగు రాదు, అది మీరు గమనించాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా బాగా వేగనివ్వాలి. 2 స్పూన్ల అల్లం పేస్ట్ మాత్రం తీసుకున్నామండి దీంట్లో, ఎక్కువ వేయకూడదు, కారంగా వచ్చేస్తుంది, కారపు వాసన వస్తుంది మళ్ళా పచ్చి వాసన. అందుకని అల్లం పేస్ట్ కూడా 2 స్పూన్లు మాత్రమే తీసుకున్నాము. ఉప్పు కూడా మళ్ళీ కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు అండి, నేను కొద్దిగా వేసాను, ఎక్కువ పట్టదు కాబట్టి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేసుకోవాలండి. చూడండి రంగు మారింది. దీంట్లో మనం కొద్దిగా పసుపు వేసుకుంటున్నాము. ఇప్పుడు చికెన్ కడుక్కున్న చికెన్ని దీంట్లో వేసుకొని మిక్సింగ్ చేసుకుంటున్నామండి. ఈ పచ్చి చికెన్లో ఉన్న నీళ్ళన్నీ కొద్దిగా దీంట్లో ఇనుకుతాయండి. అప్పుడు దాకా మనం మీడియం ఫ్లేమ్లోనే ఒక 15-20 నిమిషాల పాటు ఉంచుకోవాలి. బయటికి పోకుండా మూత అయితే పెట్టుకోవాలండి. 15-20 నిమిషాల పాటు అటు ఉంచుకుంటే మనకి దాంట్లో ఉండే చికెన్లో ఉన్న నీళ్ళన్నీ దాంట్లో ఇనికిపోయి అదే ఉడికిపోతుందండి.
కలబెట్టు.
అప్పుడప్పుడు మనం కలిపెట్టుకోవాలి, లేకపోతే అడుగు మాడిపోద్ది. అప్పుడప్పుడు మనం కలిపెట్టుకుంటూ ఉండాలి, ఎందుకంటే దీంట్లో వాటర్ వేయలేదు మనం, ఇంకా వాటర్ చేసుకోవాలి, మళ్ళీ తర్వాత వేసుకుంటాము. దీంట్లో ఉండేదే దాదాపు పీల్చుకొని పోతుంది.
చికెన్లో ఉన్న నీళ్ళు దాదాపుగా ఇది ముక్క మెత్తబడుతుందండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం కప్పు నిండా పెరుగు తీసుకోవాలండి. పెరుగు తీసుకొని పెరుగులోంచి ఒక్కరంతా మనము కొబ్బరి తురుము చేసాం కదండి, కొబ్బరి పేస్టు, ఆ కడిగి నీళ్ళండి ఇవి. దాంట్లో పెట్టుకోవాలి, దీంట్లో వేసుకోవాలి. ఆ ఒక్క రెండు నీళ్ళే, ఎక్కువ వేయకూడదు. అన్నీ కలిపెట్టుకోవాలి. ఇప్పుడు మిరియాల పొడి వేసుకోవాలండి. మిరియాల పొడి మనం ఎందుకంటే కారం వేయడం లేదు కాబట్టి మిరియాల పొడి వేసుకోవాలి కొద్దిగా ఆ కారానికి బదులు. ఇప్పుడు ధనియాల పొడి మనం 5 రూపాయల ప్యాకెట్ తీసుకొచ్చుకున్నామంటే దాంట్లో సగం చాలండి, ఎక్కువ వేసుకోకూడదు. దాంట్లో సగమే మనం చేసుకోవాలి. అట్నే గరం మసాలా కూడా ఎక్కువ పడదండి దీంట్లో. ఒక 5 నిమిషాలు, ఒక అర ప్యాకెట్ మాత్రమే చేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర వేసేసుకుని కలిపెట్టేసుకోవాలి. మనం అంతా ఉడికిన తర్వాత మనం దీన్ని ఉప్పు చూసుకొని టేస్ట్ చెప్తాము. దీని టైం అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉడకాలి, లేకపోతే మాడిపోద్ది. మీడియం ఫ్లేమ్లోనే ఉడకాలి. అప్పుడప్పుడు 2 సార్లు 3 సార్లు కలిపెట్టుకోవాలి కూడా. కారం సరిపోయిందా, మిరియాల పొడి వల్ల కారము అన్నీ వస్తాయి కాబట్టి మనం కారపొడి వేసుకోవడం లేదు. అందువల్ల మనం మీడియం ఫ్లేమ్లోనే వేసుకొని అది మాడకుండా గమనించుకుంటా 2-3 సార్లు తిరగేసుకొని చేసుకోవాలి, తిప్పుకోవాలి. మూత పెట్టేస్తున్నాను ఇప్పుడు.
ఆడ ఆపడానికి కుదరలా.
మూత తీసి చూస్తున్నానండి, మంచి స్మెల్ వస్తూ ఉంది. నూనెతో కూడా పైకి తేలిపోయిందండి. ఒకసారి చూస్తాను, ఉప్పు చూస్తాను. కొంచెం ఉప్పు తగ్గింది. ఉప్పు అయితే కొంచెం వేసుకున్నానండి. ముక్క ఎలా ఉందో చూపిస్తాను.
ముక్క కూడా బాగా ఉడికిపోయిందండి, ఉడికిపోయింది, బ్రహ్మాండంగా ఉంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నామండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కుర్మా తయారైపోయిందండి. మీకు ఈ కుర్మా మేము చేసిన వీడియో నచ్చితే కామెంట్లో కూడా పెట్టండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.